Hello viewers, welcome back to our channel. మిర్చి బజ్జీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మిర్చి బజ్జీకి బదులుగా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఇప్పుడైతే అందరూ హెల్త్ కాన్షియస్గా ఆయిల్ ఎక్కువగా తీసుకోవట్లేరు కదా, అందుకని ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి బజ్జీ మిర్చి అయితే తీసుకోవాలి. వీటిని ఒక చాకుతో ఇలా ఘాటు పెట్టుకోండి మధ్యలోకి. సేమ్ మనం బజ్జీ మిర్చి చేసేటప్పుడు ఎలాగ విత్తనాలు తీసేస్తామో అలాగే తీసేయాలి. ఇవన్నీ స్పూన్ రివర్స్ చేసి స్పూన్ సహాయంతో మొత్తం తీసేయండి. అన్ని మిర్చీలకు ఇదే విధంగా ఘాటు పెట్టుకొని విత్తనాలన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. నేనైతే ఒక పావు కేజీ మిర్చీలు తీసుకున్నాను, తొమ్మిది నుంచి పది వరకు వచ్చాయి. ఇప్పుడైతే ఉడికించిన పొటాటోని ఇలా గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసుకోండి. మీరు స్మాష్ అయినా చేసుకోవచ్చు, కానీ అక్కడక్కడ పొటాటో పీసెస్ ఉంటాయని ఇలా గ్రేట్ చేసుకుంటే మొత్తం ఇలా వస్తుంది నీట్గా. ఇప్పుడు దీంట్లోకి one by one ingredients add చేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు, మీకు టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, కారం రుచికి తగినట్టు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పించ్ గరం మసాలా. మీకు నచ్చితే వేసుకోండి గరం మసాలా, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం కసూరి మేతి, వాము కొంచెం నలిచి వేసుకోండి ఒక పావు టీ స్పూన్, కొంచెం కొత్తిమీర తరుగు. ఇవన్నీ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక one teaspoon tomato ketchup వేసుకోండి. టమాటో కెచప్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి లెమన్ జ్యూస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లలు ఇష్టంగా తింటారని టమాటో కెచప్ యాడ్ చేసుకొని ఇందులోకి కలిసే విధంగా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిలోకి ఇది స్టఫ్ చేసుకోవాలి. ఫుల్గా పెట్టుకోండి స్టఫింగ్. ఇదంతా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కారం చెక్ చేసుకొని స్టఫ్ చేసుకోండి. మళ్ళీ చప్పగా ఉంటే తినడానికి అంత బాగోదు కదా. అన్ని మిర్చీలకు ఇలాగే స్టఫ్ చేసుకున్నాక స్టవ్ పై ఒక చపాతీ లేదా దోశ ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. ఇలా వన్ బై వన్ ఆయిల్ వేడయ్యాక డ్రాప్ చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు, లైట్గా ఉంటుంది, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వన్ బై వన్ వేసుకొని టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి అంతా ఫ్రై అయ్యేంత వరకు. లోపల స్టఫింగ్ కూడా ఫ్రై అయిపోయి తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మూత పెట్టుకొని ఫ్రై చేసి ఇలా టర్న్ చేసుకోండి. మూత పెట్టడం వలన మిర్చి అనేది ఉడుకుతుంది. తర్వాత మూత తీసి ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిర్చి పై లేయర్ అనేది ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు బజ్జీ మిర్చి కూడా చేసుకోవచ్చు. శనగపిండిలో డిప్ చేసుకోండి, ఆలు స్టఫింగ్ చేసుకొని అలా కూడా బాగుంటుంది. ఇదైతే సాంబార్కి సైడ్ డిష్గా తినొచ్చు, ఊరికే కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మిర్చి తినాలని క్రేవింగ్ వచ్చినప్పుడు ఇలా చేసుకోండి. తక్కువ ఆయిల్తో హెల్తీగా ఒక కొత్త టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి.
ఇలా సర్వ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ అయితే సాంబార్కి సైడ్ డిష్గా తినొచ్చు, స్నాక్గా కూడా ఇలాగే తినేసేయచ్చు. కర్రీస్ ఏం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని పక్కన రైతా లేదా పెరుగు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching friends. Do subscribe my channel.